Pahalgam terrorist attack తర్వాత భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విషయం అందరికీ తెలుసు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఒకే సరిహద్దు గుండా ఒకటి కాదు, రెండు కాదు, ముగ్గురు శత్రువులతో పోరాడింది. నేరుగా పాకిస్తాన్తో పోరాడినప్పటికీ మనం చైనా, తుర్కియేతో కూడా పోరాడినట్లు భావించాలి. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర అంత అడ్వాన్స్ ఆయుధాలు లేవు. భారత్తో పోరాటం చేయడానికి చైనా, తుర్కియే వంటి దేశాల కాళ్ళమే పడి ఆయుధాలు అడుక్కోవలసి వచ్చింది. మనం ఇక్కడ తుర్కియేని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. చైనా విసిరిన ముష్టి ఆయుధాలతో భారత్పై జయించగలమా అంటే అది కూడా పాకిస్తాన్కి డౌటే. ఎందుకంటే చైనా ఉత్పత్తులు ఎలా ఉంటాయో యావత్ ప్రపంచానికి తెలుసు. అంతేకాదు చైనాకి కూడా తెలుసు. అందుకే భారత్పై పాకిస్తాన్ తరపున చైనా తమ ఆయుధాలను ప్రయోగించడం ద్వారా తన సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రత్యక్ష యుద్ధంలో పరీక్షించేందుకు పాకిస్తాన్ని ఒక లైవ్ టెస్టింగ్ ల్యాబ్గా ఉపయోగించుకుంది. మనం పాకిస్తాన్తో నేరుగా యుద్ధం చేసినప్పటికీ అది మూడు దేశాల అత్యాధునిక ఆయుధాలను ఉపయోగించింది కాబట్టి మనం మూడు దేశాలతో ఒకే సరిహద్దు గుండా పోరాడినట్లుగా భావించాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే 2015 నుంచి పాకిస్తాన్కి చైనా ప్రధానంగా యుద్ధ సామగ్రి సరఫరా చేస్తుంది. చైనా తన అత్యాధునిక సాంకేతిక యుద్ధ సామగ్రితో పాటు యుద్ధ తంత్రాలను కూడా పాకిస్తాన్కు అందజేస్తుంది. పాకిస్తాన్ గడ్డ మీద నుంచి నిఘా వ్యవస్థల్ని, డ్రోన్లని చైనా ప్రత్యక్షంగా భారత్ మీద ప్రయోగిస్తుంది. వాటిని మన ఇండిజీనియస్ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్స్, కొన్ని సమయాల్లో S-400 లాంటి డిఫెన్స్ సిస్టమ్స్తో ధీటుగా ఎదుర్కొన్నాం. దీనితో భారత్ సత్తా ప్రపంచవ్యాప్తం అయింది. భారత్ దగ్గరున్న యుద్ధతంత్రం, యుద్ధ సాంకేతికత ముందు చైనా, పాకిస్తాన్, తుర్కియే ఆయుధాలు నిలబడలేకపోయాయి. ఇటీవల జరిగిన ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో భారత్ ఆర్మీ Deputy Chief Rahul Singh మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్లో భాగంగా మొదట పాకిస్తాన్లో 21 టార్గెట్లను దాడి చేద్దాం అనుకున్నాం. కానీ చివరికి 9 టార్గెట్లకు తగ్గించినట్లుగా ఆయన చెప్పారు. ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ ఇప్పుడు ఇలా ఉందంటే అది భారత్ పెట్టిన భిక్ష. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much.